శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ నిన్న మొన్న మనం అందరం చూసినాం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు 42% కామారెడ్డిలో BC డిక్లరేషన్ చేసి బీసీల ఓట్లను గంపగుత్తగా దండుకొని మోసం చేసిన వైనం ఇవాళ అవుపడతా ఉంది. ఆనాడు ఓట్లు అడిగినాడు 42% మేము చట్టబద్ధత కల్పిస్తాం, చట్టబద్ధత కల్పించి తెలంగాణ రాష్ట్రంలో 42% స్థానిక సంస్థల్లో ఇస్తాం, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పినటువంటి మాట అనేక సందర్భాలు, అంటే దాదాపు ఈ 20 నెలల కాలంలో అనేక మోసపూరితమైనటువంటి మాటలు చెప్పింది మనం అందరం కూడా విన్నాం. కులగణన అన్నాడు, కులగణన కూడా అనేక తప్పుల తడక, అసలు మన ఇళ్ళకి ఎవరికి సర్వేకే రాలేదు. అయినప్పటికీ అంటే మొదటి నుండి కూడా మోసం చేయాలనే ఒక ఆలోచనతోని రేవంత్ రెడ్డి మరి బీసీలను మోసం చేసే ఆలోచన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మళ్ళా కొద్ది రోజుల తర్వాత నేను జీవో ఇస్తున్నా అన్నాడు, తర్వాత ఆర్డినెన్స్ ద్వారా తెస్తున్నా అన్నాడు, రాష్ట్రపతికి పంపినామన్నారు, తర్వాత గవర్నర్కి ఇచ్చినామన్నారు. అంటే ఇన్ని రకాలుగా మరి బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ మొన్న చివరిగా నేను కేంద్ర ప్రభుత్వంతో తేల్చుకుంటా, ఢిల్లీలో నేను ఖచ్చితంగా యుద్ధం చేసైనా 4, 5, 6 తారీఖు నాడు నేను 42% మరి నేను బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తా చట్టబద్ధంగా అని చెప్పి ఇక్కడ నుండి ట్రైన్లలో పోయిండ్రు, బస్సులలో పోయిండ్రు, తర్వాత విమానాలు ఎక్కిపోయిండ్రు. మరి పోయి అక్కడ చేసింది ఏంటంటే 4వ తారీఖు అయిపోయింది, 5వ తారీఖు అయిపోయింది, 6వ తారీఖు అయిపోయింది. వాళ్ళు చేసిండ్రు, హోటళ్ళలో ఉన్నారు. ఆడికొచ్చి మరి అక్కడ ఉన్నటువంటి ధర్నా డ్రామా ఆడిండ్రు. కానీ ఆ మీటింగ్కు సోనియా గాంధీ రాలేదు, రాహుల్ గాంధీ గారు రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు కూడా రాలేదు. అంటే మోసం చేసినట్టుగా అవుపడతా ఉందా అవుపడతలేదా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ 42% నేను రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినాక ఇస్తా, అని చెప్పి అన్నటువంటి మాట చూస్తే సిగ్గనిపిస్తా ఉంది. అంటే మోసం అంటే ఇన్ని విధాలుగా ఉంటుందా? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి రేపు అవుతాడా? 3 సంవత్సరాలు ఈ ప్రభుత్వమే ఉంది. ఈ ప్రభుత్వం తర్వాత ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అంటే 3 సంవత్సరాలు బీసీలను మోసం చేయాలి అనే ఒక కుట్రతోని ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి వైనం మరి అవుపడతా ఉంది. అదేవిధంగా ఇవాళ అదే మీటింగ్లలో నీ పార్టీ నాయకులే, నీ పార్టీ అగ్రవర్ణ నాయకులే ఇది ఏడొస్తుంది 42%, ఏదో రేవంత్ రెడ్డి ఎట్లిచ్చిండో మాకు తెలియదు అని చెప్పి అనేక మంది అగ్రవర్ణ నాయకులే నిన్నే విమర్శించే కాడికి వచ్చింది. తర్వాత ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక నాయకుడు కూడా నీ పరిపాలన మీద, తర్వాత నీ విశ్వసనీయ మీద బ్రహ్మాండంగా విమర్శించేటువంటి పరిస్థితి చూస్తే, అంటే మరొకసారి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి బీజేపీ మీద నెపం నెట్టి మరి వాళ్ళ 42% రిజర్వేషన్ మళ్ళీ బీసీలను స్థానిక ఎన్నికలకు పోయి బీసీ రిజర్వేషన్తోని మరి బీసీలను మోసం చేయాలనే ఒక కుట్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తూ ఉంది. సరే, ఇది ఇట్లా ఉంటే నేను అడుగుతా ఉన్నాను, బీసీలకు మీరు ఇచ్చినటువంటిది సరే, ఇది చట్టబద్ధత కావాలంటున్నాం, ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్పి 9th షెడ్యూల్లో చేర్చాలని చెప్పి నువ్వే అంటున్నావు, దానికోసం కొట్లాడుతా అంటున్నావు. కానీ మేము అడుగుతా ఉన్నాం, మరి ఆనాడు ఎన్నికలలో బీసీల ఓట్లు వేయించుకునేటప్పుడు బీసీ సప్లాన్ చేస్తా అన్నావు, అది ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి గారు? బీసీ సప్లాన్ చట్టబద్ధతగా చేసి బీసీలకు ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఎట్లయిందో బీసీలకు కూడా చేస్తా అంటే నమ్మి బీసీలందరూ ఓట్లేసిండ్రు. కానీ బీసీ సప్లాన్ ఎక్కడ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బీసీలకు మరి కాంట్రాక్ట్లలో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. కానీ వాళ్ళ కాంట్రాక్టులు దాదాపు ఈ రాష్ట్రంలో 80,000 కోట్ల రూపాయల కాంట్రాక్టులు జరిగినాయి. మెగా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మొత్తమే 80,000 కోట్లు దోసుకున్నారు. అది నీ చేతుల్లోనే ఉంది కదా. 42% ఇస్తే బీసీ కాంట్రాక్టులు కూడా 42% అంటే దాదాపుగా ఒక 30,000 కోట్ల కాంట్రాక్టులు చేసి బీసీ బిడ్డలు బాగుపడే వాళ్ళు కదా, బీసీ కాంట్రాక్టులు బాగుపడే వాళ్ళు కదా. అది నీ చేతుల్లో ఉంది, ఎందుకు ఇవ్వటం లేదని నేను అడుగుతా ఉన్నా. అది చేసేదేమో చేయకుండా దాని మీద నడుతూ ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ నేను బీసీలకు కేటాయిస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినావు. మరి బీసీలకు అనేక అనేక మీటింగ్లలో చెప్పినావు. కానీ 20,000 కోట్లు అంటే 2 సార్లు బడ్జెట్ పెట్టినావు. 40,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి గారు? 40,000 కోట్లు బీసీల బడ్జెట్లో పెడతాని బీసీలను మోసం చేసినటువంటి వైనం బీసీలు గమనిస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి బీసీలకు మంత్రి పదవులు ఎంత ఇచ్చినావు? అది నీ చేతుల్లోనే ఉంది కదా. సరే, 42% అనేది ఢిల్లీలో ఉంది. ఒకవేళ నిజంగా కేంద్ర ప్రభుత్వం పెడితే బీసీ మంత్రులు ఎంతమందికి ఇచ్చినావు? 42% ఇచ్చేది నీ చేతుల్లోనే ఉంది కదా, మరి ఎందుకు ఇవ్వటం లేదని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా మరి కార్పొరేషన్ చైర్మన్లు ఎంతమంది ఇచ్చినావు? బీసీలకు ఎంతమంది ఇచ్చినావు? 42% ఇవ్వాలి కదా, అది కూడా నీ చేతుల్లోనే ఉంది కదా, అదెందుకు ఇస్తలేవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కుల వృత్తులను మొత్తం నిర్వీర్యం చేసినావు, ఉత్పత్తి కులాలను మొత్తం సర్వనాశనం చేసినావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఉన్ననాడు గొల్ల కురుబలకు గొర్రెలిచ్చిండు, గౌడ కులస్తులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిండు, మత్స్యకారులకు చేపలు పెంచడానికి ఇచ్చిండు, అదేవిధంగా నేత కార్మికులకు అనేక స్కీమ్లు ఇచ్చి వారు ఉత్పత్తి కులాలను ఆదుకున్నటువంటి వైనం ఇవాళ ఉందా? ఏ ఉత్పత్తి కులాలకైనా వృత్తి కులాలకైనా ఏ ఒక్క రూపాయన్నా కేటాయించినవా? మరి ఇవి నీ చేతులున్నాయే కదా, ఇవెందుకు ఇస్తలేవని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బీసీ గురుకులాల నాడు కేసీఆర్ గారు హయాంలో బీసీ బిడ్డలు మంచి చదువులు చదవాలని బీసీ గురుకులాలు కట్టిస్తే ఇవాళ గురుకులాల పరిస్థితి అగమ్య గోచరమైపోయింది. పురుగులన్నం ఒక పక్కన, ఓ పక్కన ఉరిపోసుకొని చనిపోతా ఉన్నారు. వాళ్ళను దిక్కు చూసేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ హాస్టళ్లలో అనేక రకాలుగా రోజుకొక కథనం వస్తూ ఉంది, రోజుకు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. బీసీ గురుకులాలను కూడా సర్వనాశనం చేసినటువంటి నీచ బుద్ధి రేవంత్ రెడ్డిది అని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీలకు స్కాలర్షిప్లేవి అవి కూడా రాజ్యాంగబద్ధంగా అడ్డుకున్నాయా? బీసీలకు నువ్వు ఇయ్యాలనుకుంటే బీసీ స్కాలర్షిప్లు ఇవ్వచ్చు కదా, అవి కూడా ఇవ్వకపోవడానికి ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా 42% ఇవ్వకుండా ఇప్పుడు కొత్త డ్రామా ఆడుతున్నాడు ఏంటంటే పార్టీ పరంగా ఇస్తా అంటాడు. మరి పార్టీ పరంగా ఎట్లా సాధ్యమవుతుంది? పార్టీ పరంగా నిజంగా సాధ్యమవుతుందా అంటే మరొకసారి ఈ విధంగా చెప్పి 42% రిజర్వేషన్ తప్పించుకోవాలనే ఓ కుట్ర రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, 9th షెడ్యూల్లో చేర్చి 42% చట్టబద్ధత కల్పించి నువ్వు ఎన్నికలకు పోవాలి, లేకుంటే నీ భరతం పడతాం. గ్రామ గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ బీసీ బిడ్డలందరినీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని బీసీ సంఘాలను కలుపుకొని అందరికీ తెలియజేస్తాం. నీ చేస్తున్నటువంటి మోసాన్ని, వంచనను ప్రతి ఒక్క బీసీ బిడ్డ తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా చట్టసభలలో కూడా రిజర్వేషన్ కంపల్సరిగా చెయ్యాలి. చట్టసభలలో రాజ్యాధికారంలో వాటా బీసీలకు రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇవాళ 14వ తారీఖు నాడు రేపు చలో కరీంనగర్లో పెద్ద ఎత్తున బీసీల సభ పెట్టబోతా ఉన్నాం. బీసీల అందరం బీఆర్ఎస్ పార్టీ తరఫున బీసీ నాయకులందరూ కదం కదం దొక్కి ఎక్కడైతే తెలంగాణ ఉద్యమం మొదలైందో అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే గ్రౌండ్లో బీసీల గర్జన జరగబోతా ఉంది. రేపు 14వ తారీఖు నాడు బీసీ గర్జనకు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ, బీసీ సంఘాలందరూ పెద్ద ఎత్తున తరలి పోదాం. ఆ మీటింగ్ను సక్సెస్ చేద్దాం. ఆ మీటింగ్కు రేపు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా హాజరైతా ఉన్నారు. కాబట్టి రేపు పార్టీ విధానం కూడా బీసీలకు ఖచ్చితంగా 42% చట్టబద్ధత కల్పించాలని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.